అన్ని ఫెయిల్ అయిన తర్వాత ఎమ్మెల్యేలు మంత్రులు ఇష్టమంటారు అదని.
రికమెండెడ్ బై అనేది కూడా మేము తీసుకుంటున్నాం. Recommended by X, recommended by Y. At the same time MLAs యొక్క రికమెండేషన్స్ కూడా ప్రయారిటీలో ఉంటాయి. అక్కడ ఉన్న రెప్యూటెడ్ లీడర్స్ ఎవరైనా ఉంటే వాళ్ళ యొక్క ప్రయారిటీస్ కూడా రికమెండెడ్ బై అని చెప్తూనే ఈ బైలన్నీ అక్కడికి పోయి వన్ అవుతాయి. అది అతి త్వరలో ఇప్పుడు ఈరోజు నిన్న ఇవ్వాలి ఇదంతా. మీనాక్షి గారు ఈరోజు మాకు ఫోన్ చేసి నాకు ఈరోజు రేపు కరీంనగర్ విస్తృత స్థాయి సమావేశాలు ఉన్నాయమ్మా, నన్ను రేపు నేను సాయంత్రం వరకు ఇస్తా అని చెప్పిన. ఆల్మోస్ట్ ఆల్ నేను అన్నగా 90% కంప్లీట్ అయినాయి. వాటిని లిస్ట్ అవుట్ చేసి ఫైనల్ అవుట్ చేసి వారి చేతిలో పెట్టడమే తరువాయి రేపు సాయంత్రానికి.
Thank you, thank you అన్న.
Thank you. ఒక్క నిమిషం. ఇది వాళ్ళిద్దరి మధ్యన కొట్లాటలో భాగంగా ఒకరు ఒకరి మీద వేసుకుంటున్న ఆరోపణలు. నేను వాళ్ళిద్దరికీ మా మండలి మిత్రులే కాబట్టి వాళ్ళకు ఒక సూచన, మీరు మండలి సభ్యులంటే గిట్లుంటారని చెయ్యకండి. మీ వ్యక్తిగత ఇమేజ్ని పెంచుకోవడానికి కాంగ్రెస్ ప్రభుత్వం చేసిన బిల్లును మేము తెచ్చినట్టుగా మీరు ప్రచారం చేసుకోవడం అంటే అది విడ్డూరం. ఏదేమైనా సంయమనంతో ఉండాల్సిన అవసరం ఉంది. నాకు ఇప్పటికీ డౌట్ ఏంటంటే కవిత గారు బీఆర్ఎస్ఆ ఆబ్లిక్ ఏంటి అనే దాని దగ్గర నాకు డౌట్ ఉన్నది. ఇప్పుడు వారేమో మల్లన్న గారేమో కాంగ్రెస్ నుంచి సస్పెండెడ్ ఎమ్మెల్సీ, మరి వీళ్ళ ఉనికి కొరక వీళ్ళ అస్తిత్వం కొరకు ఏదో రప్చర్ చేసి టీఆర్పీ కొరకు చేస్తున్న ప్రయత్నాలు తప్పితే వారు మల్లన్న అట్లనడము తప్పే, వీరు దాడి చేయడము అప్రజాస్వామికమే. ఇవి రెండు కూడా తెలంగాణ ప్రజలకు ఉపయోగపడేది కాదు. అయినా ఆ సమస్య మీది కాదు, మా పార్టీది, మా ముఖ్యమంత్రి గారిది, మా ఎమ్మెల్యేలంతా కొట్లాడి మా ముఖ్యమంత్రి గారితో త్వరగా అంటే త్వరగా అని తెచ్చిన బిల్లు మీద మీరెందుకు రాద్ధాంతం చేస్తున్న చెప్పి అలాంటి ఈ ఏమంటారు కల్చర్ను తెలంగాణలో తీసుకురావద్దని ఇద్దరు మిత్రులకు కూడా సూచన. మాకు తెలిసైతే అట్లాంటి ఏం లేదు. అది మళ్ళీ అడిగితే మంచిది. కానీ ఇక రాజకీయ ప్రత్యారోపణలు ఆరోపణలు ఎట్లుంటాయి, ఒకరి మీద ఒకరు దుమ్మెత్తి పోసుకునే టైంలో వాళ్ళు ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడుతున్నారు. ఏదున్నా మాకు ఇప్పటికే క్యాడర్ ఇంత ఎక్కువై పదవులు ఇవ్వలేకపోతున్నాము, వాళ్ళ తీసుకో ఏం చేసుకోవడానికి నాయన.
కొత్త ఇన్ఛార్జ్ అద్దంకి దయాకర్కు అవగాహన వచ్చినట్టు కరీంనగర్ మీద.
ఆల్మోస్ట్ ఆల్ ఒక పార్ట్, ఇంకో పార్ట్ రేపు అటువైపు ఉన్నది, అది ధర్మపూర్లో జరుగుతుంది. అక్కడ కూడా మన వాళ్ళని అక్కడికి రమ్మని చెప్పి మీ ద్వారా నేను విజ్ఞప్తి చేస్తున్నాను. Thank
అన్ని ఫెయిల్ అయిన తర్వాత ఎమ్మెల్యేలు మంత్రులు ఇష్టమంటారు అదని.
రికమెండెడ్ బై అనేది కూడా మేము తీసుకుంటున్నాం. Recommended by X, recommended by Y. At the same time MLAs యొక్క రికమెండేషన్స్ కూడా ప్రయారిటీలో ఉంటాయి. అక్కడ ఉన్న